సార్, ఆల్రెడీ మనకి 3 క్యాపిటల్ కూడా నోటిఫై చేశాం సార్. 3G ఎంక్వైరీకి లెటర్ కూడా సబ్మిట్ చేసుకున్నాం sir.
3 capital D gazette కూడా అయిపోయింది కదా?
గెజెట్ అయిపోయింది sir.
3 capital G award enquiry, award enquiry JC గారు చేయాలి. యా, చెప్పండి.
సార్ నమస్తే సార్. మా 48 క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి సార్.
నమస్తే.
వాటిలో ఆర్బిట్రేషన్ కేసులో 11 సార్. తర్వాత అన్సెటిల్డ్ ఏనాం విలేజ్లో 29 ఉన్నాయి సార్. 40 ఉన్నాయి సార్ అవి. ఒక 8 ఉన్నాయి సార్. 8 సంబంధించి సాదా బైనామాలో ఒకటి ఉంది సార్. ఎన్ఆర్ఐ సంబంధించి ఒక రెండు ఉన్నాయి సార్. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఒక రెండు ఉన్నాయి సార్. రెండేమో లిటిగేషన్ కింద ఉన్నాయి sir.
I requested JC గారు, she will monitor this closely. ప్రతి రైతుకి మనం ప్రాజెక్ట్ చేశాము, ప్రాజెక్ట్ అయిపోయింది, రైతుకి సరిపడా డబ్బు మనం ఇవ్వాలి. అందులో కోర్ట్ కేసెస్, తర్వాత సివిల్ ఇష్యూస్ ఉంటే దాన్ని tahsildars, you need to resolve that on real time basis and ensure that people are getting their due. Now 62 claims, tahsildar Chirala.
53 pending ఉన్నాయి సార్. రిమైనింగ్ క్లెయిమ్స్ సబ్మిట్ చేశాం సార్.
అమ్మా, audio.
Yes, sir. Yes sir, తహసీల్దార్ నుంచి రావాలి సార్. పంపిస్తాం సార్ నెక్స్ట్ వీక్. అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చాము. రెగ్యులర్ ఎలియేనేషన్ ప్రపోజల్స్ పంపిస్తాం సార్.
గారు ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, ఆర్డిఓస్ ఉన్నారు, తహసీల్దార్స్ ఉన్నారు, and other departments also you are there. So please try to understand, మనకు అడ్వాన్స్ పొసెషన్ ఇవ్వమని కొన్ని డిపార్ట్మెంట్లకి డైరెక్షన్స్ ఉన్నాయి. లైక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కి రీసెంట్ గా ఇచ్చారు. Today basically I wanted to discuss in detail about the health department issues.
Sir, Nizampatnam tahsildar sir.
Yeah, Nizampatnam.
Sir, ఇప్పుడు ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి సార్.
యా, చెప్పండి.
సార్, మాకు ఇనిషియల్ గా ఆఫర్ లెటర్ కావాలి.
What is the availability status?
మూడు చోట్ల అవైలబుల్గా ఉంది సార్.
సో మరి ఇచ్చేసేయండి. So same thing, land alienation I already spoken. This is the idea. ఈ ల్యాండ్ అప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు మీరు నాకు ఫుల్ ఫ్లెడ్జ్ లో you give me the land alienation regular proposals, అప్పుడు I permit you to give a land advance possession. I'm again repeating for the benefit of all. Advance possession అనేది మనం ప్రాజెక్ట్ ని వేగవంతం చేయడానికి ఒక అలవాటు చేసుకున్నటువంటి ఒక ప్రాక్టీస్. బట్ అలాగని ప్రాజెక్ట్ ని మనం డిలే చేయము. మీరు వాళ్ళ నుంచి అనెక్సర్ 11, తర్వాత డీటెయిల్ డాక్యుమెంట్స్, స్కెచ్ అవన్నీ పెట్టి ఆ డీటెయిల్ ప్రపోజల్ కలెక్టరేట్కి వచ్చినప్పుడు దాన్ని మనము పైన పంపిస్తూ, if it is limit under the land allocation policies of the collector, I give you permission straight away. Anyways, అంతే కదా? సో మనం స్ట్రైట్ అవే ఇచ్చారు.
సార్.
ఎప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు?
సార్, పంచాయతీరాజ్ వాళ్ళు సార్, బడ్జెట్ కూడా రిలీజ్ అయ్యి ఉంది సార్.
వాళ్ళే కన్స్ట్రక్షన్ చేయాలి సార్.
No, ఇప్పుడు 6 cents of land Chakrayapalem రెడీగా ఉందా అద్దంకి? సో ఇది మీరు పేమెంట్ అంటే కన్స్ట్రక్షన్ ఎవరు స్టార్ట్ చేస్తారు?
వాళ్ళకి పంచాయతీరాజ్ వాళ్ళు సార్.
పంచాయతీ అంటే మీరు ఇప్పుడు దీనికి అడ్వాన్స్ పొసెషన్ తీసుకుంటారా?
అంటే పంచాయతీరాజ్
అదే మీ మెడికల్ ఆఫీసర్ ఇది టేక్ ఓవర్ చేయాలా?
చేస్తారు సార్, చేస్తారు.
Is that clear? మీరు you have to give direction For.
Yes sir.
So ఇది ఎక్కడ చూసుకున్నారు మీరు 6 సెంట్స్ ల్యాండ్, తహసీల్దార్ గారు?
Sir, village limits.
అదే ఏంటి, ఏం ల్యాండ్ ఇది?
ఇది అందుబాటు.
ఇప్పుడు చక్రాయపాలెంలో విలేజ్ హెల్త్ క్లినిక్ లేదా అమ్మా?
సార్, రెంటెడ్ బిల్డింగ్ ఉంది సార్.
అదే డీటెయిల్స్ నాకు చెప్పండి. ఇప్పుడు ఎన్ని ఇవి?
సార్, మనం 50.
46. What is the current situation? అది అప్డేట్ చేయండి, చూద్దాం.
ఓకే సార్, ఇస్తాం సార్.